ప్రభుత్వ సర్వేయర్ల సంఘం ఆధ్వర్యంలో జాతీయ సర్వే దినోత్సవం సందర్భంగా తలసేమియా వ్యాధిగ్రస్తులైన పిల్లలకు రక్తం అందించేందుకు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని సందర్శించిన జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచేందుకు తాను కూడా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో సంఘం అధ్యక్షులు సిహెచ్ మల్లికార్జునరావు మాట్లాడుతూ జాతీయ సర్వే దినోత్సవం రోజు ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం, సంఘంలోని సభ్యులందరూ ముందుకు వచ్చి రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. తమ కార్యక్రమానికి జిల్లా స్థాయిలోని ముఖ్య అధికారులు పాల్గొనడం మాకు మరింత స్ఫూర్తినిచ్చిందని పేర్కొన్నారు. ఈ రక్తదాన శిబిరంలో సంఘం జిల్లా కార్యదర్శి మల్లికార్జునరావు, రాష్ట్ర కార్యదర్శి షేక్ సజాద్, మాజీ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీనారాయణ, మాజీ కార్యదర్శి బాబురావులతో పాటు పలువురు సర్వేలోని ఉద్యోగులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ సర్వే దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వే ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా వారు తలసీమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు రక్తదానం శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే ఈ కార్యక్రమానికి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు భార్గవ్ తేజ గారు, రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాస్ గారు, అలాగే జిల్లా సర్వే సహాయ సంచాలకులు పవన్ కుమార్ గారు హాజరయ్యి ఈ బ్లడ్ డొనేషన్కి ఈ చిన్నారులకు జరిగిన బాధల గురించి వివరించి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు కూడా రక్తదానం చేశారు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే ఏడీ గారికి, మా తోటి సిబ్బందికి, రాష్ట్ర మాజీ అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారికి, మా జిల్లా సెక్రటరీ గారికి, రాష్ట్ర సెక్రటరీ గారికి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.